Praise the lord. పరలోక రాజ్య అధికారం. యేసు జీవమిచ్చే అధికారం కలిగినవాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు రెండు అద్భుత సంఘటనలు చూద్దాం. ఒక నాయకుని కుమార్తె చనిపోయింది. ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతుంది. కానీ యేసు దగ్గరకు వచ్చినప్పుడు మరణం కూడా నిలబడలేకపోయింది. ఆ స్త్రీ కేవలం విశ్వాసంతో యేసు వస్త్రాన్ని తాకింది. ఆ క్షణంలోనే స్వస్థత పొందింది. యేసు ఆ బాలికను లేపి జీవమిచ్చాడు. ఇది మనకు చెబుతోంది, పరలోక రాజ్యం అనేది జీవం నింపే అధికారం. యేసు మరణంపైన, రోగంపైన సంపూర్ణ అధికారం కలిగినవాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా విశ్వాసంతో యేసుని తాకుము, నీ జీవితంలో జీవం పుడుతుంది. యేసు తాకిన చోట జీవం పుడుతుంది. ఆమేన్.